ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, R R Peta, Eluru మరియు fire station centre, N R Peta, Eluru.
ఎందుకన్నా ర్యాగింగ్ చేస్తారు మమ్మల్ని?
పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, జిల్లా టైగర్ తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై జగన్.
Thank you. Jaganmohan Reddy గారు పిలుపు ఇచ్చినటువంటి విద్యుత్ శక్తి, ఈ కరెంటు విపరీతమైనటువంటి పెంపు మీద పోరుబాట ఈ కార్యక్రమానికి ఈ నెల ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ప్రతి నియోజకవర్గంలోనూ, ఏడు నియోజకవర్గాల్లో కూడా ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈ యొక్క పోరుబాట అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం సమాయత్తమవుతున్నాం. దీనికి ప్రత్యేకంగా ఏమిటి ఈ పోరుబాట, జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఎందుకంటే, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన హామీల కంటే కూడా ఇప్పుడున్న ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కంటే నేను ఎక్కువ మీకు మంచి చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏడెనిమిది సార్లు కరెంటు పెంచేశాడు, నేనైతే అసలు కరెంటు రేట్లు ఛార్జీలు అనేది పెంచను, అవసరమైతే తగ్గిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ చెప్పడంలో ఎంత మోసం ఉందనేది ఈ ఆరు నెలల కాలంలో ఈ పాలనలో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఇచ్చినటువంటి హామీలు, కరెంటు ఛార్జీలు పెంచబోననే హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే ఛార్జీలు తగ్గిస్తానంటూ బూటకపు హామీలు ఇచ్చారు. వినియోగదారులే కరెంటు అమ్మేలాగా చేస్తానంటూ మీకు నేను అండగా ఉంటానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీని తొంగలో తొక్కేశారు చంద్రబాబు నాయుడు గారు.
ఆరు నెలలు తిరగకుండానే జనం పైన ఛార్జీల మోత ఓ పిడుగు పడినట్టే అందరి గుండెల్లో ఏమిటా ఈ పెరిగినటువంటి ఛార్జీలు, చంద్రబాబు నాయుడు గారు పెంచను తగ్గిస్తానన్నాడు, ఏమిటి మనకి దారుణం అని ప్రజల్లో అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలతో ఓట్లు వేయించుకుని ఇప్పుడు ప్రత్యేకంగా ఈ కరెంటు మీద బాదుడే బాదుడు కార్యక్రమం ఎంత గొప్పగా ఉందంటే, ఐదేళ్ళలో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసుకుని మీరే కరెంటు వినియోగించుకునే విధంగా పరిస్థితి తీసుకొస్తాను, గ్రిడ్కు కనెక్ట్ చేసి మిగులు విద్యుత్తును వినియోగదారులే అమ్ముకునేలా కూడా మీకు అవకాశం కల్పిస్తాను, మీకు ఆదాయాలు కూడా నేను సమకూరుస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది అసలు ఎలా ఈ ఆలోచన ఏమిటి, అప్పుడు చేసిన అబద్ధపు ఈ మాటలు ఏమిటి, ఇప్పుడు ఆరు నెలల కాలంలో చేసేదేమిటి, ప్రజలు విస్తుపోతున్నారు. అసలు ఆశ్చర్యంగా ఉంది ఇదంతా కూడా. ప్రజలను తప్పుదోవ పట్టించి ఆశ పెట్టి ఓట్లు వేయించుకుని సీట్లో కూర్చున్న తర్వాత ఈ రోజున ప్రజలను మోసం చేయటం ఇది ఎంత దారుణమైనటువంటి విషయమో ఆలోచించేయమని చెప్తున్నాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మనం ఈ ప్రజల తరపున పోరాటం చేయాలి. ప్రజల తరపున పోరాటం చేసే భాగంగా చంద్రబాబు నాయుడు గారు వరుసవారీగా రెండు నెలల్లో కూడా రెండు నెలల్లో వరుసవారీగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్లు ప్రజల నెత్తిన మోపిన ఈ భారాన్ని వెనక్కి తీసుకోవాలి. ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్లు ప్రభుత్వం ద్వారా డిస్కౌంట్లు చెల్లించాలి. ప్రజలకు ఈ పెంపుదల విషయం వెనక్కి తీసుకోవాలని, ప్రజలకు ఊరట కలిగించాలని మనం డిమాండ్ చేస్తూ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క కరెంటు విద్యుత్ శక్తి కార్యక్రమం పైన రేపు ఇరవై ఏడవ తేదీ పోరుబాట కార్యక్రమం ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కొనసాగిస్తాం. దానికి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే కాకుండా గ్రామ గ్రామా నుంచి వచ్చినటువంటి ప్రజలు పేద వర్గాలతో కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగాలని ఏడు నియోజకవర్గాల్లో కూడా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులుగా నా బాధ్యతగా ఈ రోజున ప్రజలందరికీ తెలియజేసే విధంగా ప్రజలందరూ నడుము కట్టుకుని మీకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా మీకు అండగా ఉండి పోరాటం చేస్తుంది కనుక ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో మీరు కూడా కలిసి ఈ పోరాటంలో ఈ యొక్క పోరుబాటలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Naidu గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గెలిచిన ఆరు నెలల్లోనే రెండుసార్లు ఛార్జీలు పెంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేసి ప్రజలు నడ్డి విరుస్తూ విరిచారు. అలాగే ఇంకా ఎన్నిసార్లు పెరుగుతుందో తెలియదు. అలాగే రైతులకు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పారు, అదేం జరుగుతుందో తెలియదు, అందరూ బిల్లులు కడుతున్నారు. అలాగే ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న హామీ ఇచ్చారు, అది కూడా ఎక్కడుందో తెలియదు. సూపర్ సిక్స్లో ఉన్న హామీలు అవి కూడా అమలు పరచలేదు. నిత్యావసర వస్తువులన్నీ ద ధరలన్నీ ఆకాశానికి అంటుకున్నాయి. కాబట్టి వీటన్నిటి మీద మా ప్రభుత్వం, మా పార్టీ నాయకుడు ఇచ్చిన ఆదేశానుసారం ఉద్యమించ ప్రజలందరూ ఉద్యమిస్తారని మేము ఆశిస్తున్నాం. రేపు ఇరవై ఏడో తారీఖు ఎలక్ట్రికల్ కేంద్ర కార్యాలయం నందు మా పార్టీ శ్రేణులందరూ చేసే ఆందోళనలో మీరు కూడా భాగస్వాములయ్యి మా అందరికీ మద్దతు తెలిపి అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వమై పోరాడటానికి సంసిద్ధులై ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ ప్రెస్ మీట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేకమైన శుష్క వాగ్దానాలు ప్రజలకు ఇచ్చింది. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మా ప్రభుత్వం వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము అని పదే పదే చెప్పుకొచ్చారు. అలాగే అనేకమైన వాగ్దానాలు ప్రజలకు ఇచ్చారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే రెండు దఫాలుగా దాదాపు పదిహేను వేల కోట్లు విద్యుత్ భారాన్ని ప్రజల మీద మోపారు. దీని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ జ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీ పేద ప్రజలకు అండగా నిలబడాలి, ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో, ప్రజలకు వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానాల్ని అమలు చేసే దిశగా మనం కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రజల తరపున ప్రజలకు అండగా మనం ఉండాలి, పోరాటం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు ఇరవై ఏడవ తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ నియోజకవర్గ స్థాయిలో అందరూ గ్యాదర్ అయ్యి, పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ గ్యాదర్ అయ్యి ప్రజలకు అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఉంది అని మనం ప్రజలకు అండగా నిలబడుతూ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. మొట్టమొదటగా విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలని తగ్గించాలి అనేది మన నినాదం. ఈ రెండు దఫాలుగా పెంచిన పదిహేను వేల కోట్ల భారాన్ని ప్రజల నుంచి ఆయన తీసేయాలని మన ముఖ్యమైన ఉద్దేశం. మేము కూడా చెప్పేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అమ్మఒడి అన్నారు, అది లేదు. అలాగే అనేకమైన వాగ్దానాలు ఇచ్చారు. రైతులకు ఇరవై వేలు పెట్టుబడి అన్నారు, అది లేదు. ఇలాంటి వాగ్దానాలు, చెప్పిన వాగ్దానాలన్నీ అమలు చేయాలని, ఇట్లాంటి కార్యక్రమాల్లో మీరు అమలు చేయకపోతే నిరంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు అండగా ఉండి పోరాటం చేస్తానని హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you very much.
John ఒకసారి లేచి.